మీ ఊరికొస్తా, మీ సెంటర్కొస్తా, డేట్ నువ్వు డిసైడ్ చేసినా సరే, నన్ను డిసైడ్ చెయ్యమన్నా సరే, ప్లేస్ నువ్వు చెప్పినా సరే, నన్ను చెప్పమన్నా సరే, ఫేస్ టు ఫేస్ తేల్చుకుందాం అంటూ ఓ సినిమాలో హీరో విలన్ ముందు ఓ రేంజ్ లో ఛాలెంజ్లు చేస్తాడు. సేమ్ ఇవే డైలాగులు ఇప్పుడు తెలంగాణ పాలిటిక్స్ లో తెగ వినిపిస్తున్నాయి. అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్ నేతల ఛాలెంజ్లతో రాజకీయం యమ రంజుగా మారింది. మరి సవాళ్లు విసిరిన నేతలు చర్చలకొస్తారా? రండి, డేట్ టైం ఫిక్స్ చేయండి. మీ చర్చలను ప్రజలకి చూపించేందుకు సిద్ధంగా ఉంది TV9.
ఏమన్నా రాజకీయమా? తెలంగాణ పాలిటిక్స్ పీక్స్ కు చేరాయి. అధికార ప్రతిపక్ష నేతలు ఎవరికి వారే తగ్గేదేలే అంటున్నారు. మైకులు బద్దలయ్యేలా, టీవీ స్పీకర్లు పగిలిపోయేలా డైలాగులు డైనమైట్లు వదులుతున్నారు. రోజుకో ఇష్యూ మీద ఫుల్ గా ఫైట్ చేయడమే కాదు, సవాళ్లు ప్రతి సవాళ్లతో రచ్చ రచ్చ చేస్తున్నారు. ఇక లేటెస్ట్ గా రుణమాఫీ అంశం రాజకీయ రణరంగానికి దారితీసింది.
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది.
మాటల్నే తూటాలుగా చేసి ఒకరిపై మరొకరు విరుచుకుపడుతున్నారు. ఇక 2 లక్షల రూపాయల రుణమాఫీ అవ్వగానే సీఎం రేవంత్ రెడ్డి తనదైన స్టైల్లో బీఆర్ఎస్ పై నిప్పులు చిమ్మారు. మాజీ మంత్రి హరీష్ రావుపై మండిపడ్డారు ఆయన. ఆగస్టు 15వ తేదీలోపు రుణమాఫీ చేస్తే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని చెప్పిన హరీష్ రావు ఇచ్చిన మాట ప్రకారం క్షమాపణ చెప్పి మరీ రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు రేవంత్ రెడ్డి. దమ్ముంటే రాజీనామా చేసి ఎన్నికలకు దూరంగా ఉండాలని కాస్త ఘాటుగానే మాట్లాడారు రేవంత్.
ఆనాడు హరీష్ రావు సవాలు విసిరిండు, మీరు రైతు రుణమాఫీ చెయ్యండి, నేను సిద్దిపేట ఎమ్మెల్యేకు రాజీనామా చేస్తా, మళ్ళా ఎన్నికల్లో పోటీ చెయ్యనని. హరీష్ రావు, నీకు సీము నెత్తురుంటే, సిగ్గు లజ్జ ఉంటే రాజీనామా చెయ్యి. నువ్వు కూడా నీ మామలాకనే సిగ్గు లేనోనివైతే ఏట్ల దుంకి సావు అని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా.
ఇక ఇవే డైలాగులు ఇప్పుడు తెలంగాణలో మంటలు రేపుతున్నాయి. బీఆర్ఎస్ నేతలు భగ్గుమనేలా చేస్తున్నాయి. ఏం సీఎం సార్, ఎందుకు చేయాలి రాజీనామా, ఏం చేశామని రాజీనామా చేయాలంటూ ఫీల్డ్లోకి ఎంటర్ అయ్యారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. ఇప్పుడు అసలైన ఛాలెంజ్ చేస్తున్నా సీఎం సార్, మీ సొంతూరు కొండారెడ్డిపల్లికి వెళ్దాం. 2 లక్షల రూపాయల రుణమాఫీ అయినట్లు రైతులతో చెప్పిస్తే మీడియాకే రాజీనామా లేఖను ఇచ్చేస్తాను, నా సవాల్ను స్వీకరించండి అన్నారు కేటీఆర్.
ముఖ్యమంత్రికి నిజంగా దమ్ముంటే ఆయన నా సవాల్ స్వీకరించాలి. Let him accept this challenge. Kodangal పోదాం, లేదా నీ ఇష్టం, ఉమ్మడి పాలమూరు ఏ కాన్స్టిట్యున్సీకైనా పోదాం, నీ ఇష్టం. సొంత ఊరు కొండారెడ్డిపల్లికైనా పోదాం, ఆ ఊళ్ళో అయినా 100% రుణమాఫీ అయిందా నువ్వు రుజువు చెయ్యి. అక్కడ ఉన్న రైతులందరినీ కూర్చోబెడదాం. మీడియా సెక్యూరిటీ వద్దు, ఆఫీసర్లు, చీఫ్ సెక్రటరీలు, భయపెట్టేటోళ్ళు, బ్యాంకర్లు ఎవరొద్దు. మీడియా నువ్వురా, నేను వస్తా మా పార్టీ నుంచి, రైతులతో చెప్పిస్తే అక్కడనే మీడియాకి నా రాజీనామా ఇచ్చి రాజకీయ సన్యాసం, మళ్ళీ మీరు నా ఇంటర్వ్యూ కూడా మళ్ళీసారి ఇవ్వాల్సిన అవసరం ఉండదు, మీకు కూడా బాధ ఉండదు.
ఇక 2 లక్షల రూపాయల మాఫీ అయిపోయింది, రాజీనామా చేయండి హరీష్ అంటూ పోస్టర్లు వెలిశాయి. పలు చోట్ల కాంగ్రెస్ కార్యకర్తలు ఈ పోస్టర్లను ఏర్పాటు చేశారు. హరీష్ జీ, మీ సవాల్ను స్వీకరించి రుణమాఫీ చేశాం, ఇప్పుడు మీరు రాజీనామా చేయాల్సిన టైం వచ్చిందంటూ ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. ఈ పోస్టర్ల పైన కూడా ఫైర్ అయ్యారు కేటీఆర్. తనదైన స్టైల్లో కౌంటర్ ఇచ్చారు.
15 ఆగస్టు లోపల రుణమాఫీ చెయ్యి, 6 గ్యారంటీలు అమలు చెయ్యి, 100 రోజుల్లో చేస్తా అన్నావు చెయ్యి, చేస్తే నేను రాజీనామా చేస్తా అన్నాడు. ఇలా ఇద్దరు ముగ్గురు చిల్లరగాలు పోస్టర్లు పెట్టిండ్రు హరీష్ రావు గారి మీద. అయిపోయింది రుణమాఫీ, నువ్వు అర్జెంటుగా రాజీనామా చెయ్యి. ఎక్కడైంది రుణమాఫీ చెప్పి చూస్తా, ఏ ఊర్లోకి వచ్చి చెప్పిస్తారో చెప్పియండి. కాంగ్రెస్ వాళ్ళు ఎవరు వస్తారో రండి. ఇంకా మళ్ళీ ఎంతో చర్చకు రాజీనామా చేయి, ఇంకా ఇష్టం వచ్చిన మాటలు. అధికారంలో ఉంటే పందైనా అందంగా కనబడుతుంది, ఇవే మాటలు ఒక ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి మాట్లాడాల్సిన మాటలు.
ఇక అంతకుముందు ప్రాజెక్టుల అంశంపైన తెగ అరుచుకున్నారు అధికార ప్రతిపక్ష నేతలు. కాంగ్రెస్ ఒక్క ప్రాజెక్టు కట్టలేదు, ఆఖరికి నీటిని కూడా ఒడిసి పట్టలేకపోతుందంటూ నిప్పులు కక్కారు జగదీష్ రెడ్డి. దమ్ముంటే చర్చకు రావాలని సవాల్ విసిరారు ఆయన.
తెలంగాణలో 3.5 క్యూసెక్కుల నీళ్ళ నిల్వ చేసే ఒక కొత్త చెరువును కట్టినరా? చూపిస్తారా? నిలబడతారా? చర్చకు వస్తారా? దమ్ముందా? ఉత్తమ్ కుమార్ రెడ్డి వస్తాడా? భట్టి విక్రమార్క వస్తాడా? లేదా ముఖ్యమంత్రి వస్తాడా? చేద్దామా చర్చ? అదే మహబూబ్నగర్లో చేద్దామా, ఖమ్మంలో చేద్దామా, వరంగల్లో చేద్దామా, ఆదిలాబాద్లో చేద్దామా, నల్గొండలో చేద్దామా?
జగదీష్ రెడ్డి అన్న ఈ మాటలను చాలా సీరియస్ గా తీసుకున్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క జగదీష్ రెడ్డిపై ఓ రేంజ్ లో ఫైర్ అయ్యారు. జగదీష్ రెడ్డి సవాల్ను స్వీకరిస్తూ ప్రాజెక్టులనే కాదు ఏ అంశం చర్చకైనా సిద్ధమంటూ ఘాటుగా రియాక్ట్ అయ్యారు.
మేము ఏ ప్రాజెక్టులు కట్టాం, లక్షలాది ఎకరాలకు మేము ఎక్కడ నీళ్లు ఇచ్చాం, ఏ ప్రాజెక్టులు మొదలుపెట్టామో, ఏ ప్రాజెక్టు అతి తక్కువ ధరతో నీళ్ళు ఇవ్వటం కోసం ప్రయత్నం చేసామో చెప్పడానికి నేను మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సిద్ధమే. ఈ సభాముఖంగా అడుగుతా ఉన్నాం, మీరు ఎక్కడికి వస్తారో చెప్పండి, ప్రాజెక్టుల సమాచారం మొత్తం తీసుకొని మేము వచ్చి మీతో చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం.
సీఎం రేవంత్ రెడ్డి సైతం బీఆర్ఎస్ కు భట్టి విక్రమార్క విసిరిన సవాల్ను సమర్థిస్తున్నారు. ఎలాంటి చర్చకైనా తామెప్పుడూ సిద్ధమని తెలిపారు. ప్రభుత్వం తరఫున భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ చర్చకు వస్తారన్న రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ నుంచి ఎవరు వస్తారో తేల్చుకోండి అంటూ ఫుల్ సీరియస్ అయ్యారు.
మా భట్టి విక్రమార్క గారు ఇవాళ ఒక సవాలు విసిరిండ్రు. 100కి 100% మా భట్టి గారి సవాల్తో నేను ఏకీభవిస్తున్నా. వ్యవసాయ రంగమైనా, సాగునీటి ప్రాజెక్టులైనా, లేకపోతే సంక్షేమ పథకాలైనా మా పార్టీ తరఫున భట్టి గారు, ఉత్తమ్ గారు వస్తారు. హరీష్, కేసీఆర్ ఎవడెవడు వస్తాడో, లేకపోతే బావ బామార్తులు బిల్లా రంగాలు వస్తారో, ఏ సెంటర్ అయినా ఏ చౌరస్తైనా అమరవీరుల స్తూపమైన మే సిద్ధం, మీకు సీము నెత్తురుంటే చర్చకు రండి.
మొత్తంగా సవాళ్లు ప్రతి సవాళ్లతో తెలంగాణ రాజకీయం ఫుల్ ఫైర్ మీద ఉంది. ఎవరికి వారు ఛాలెంజ్లు విసురుతున్నారో చర్చకు సిద్ధమంటున్నారు. అంశం ఏదైనా సరే డిబేట్ కి I am ready అంటూ ఓపెన్ గా చెప్తున్నారు. మరి అందరూ చర్చకు సిద్ధమైనప్పుడు my dear leaders, oh date fix చేయండి, ప్లేస్ ని డిసైడ్ చేయండి. మీతో పాటు TV9 వస్తోంది, చర్చను ప్రత్యక్ష ప్రసారం చేస్తుంది. మరి మేం సిద్ధం. ఛాలెంజ్ విసిరినా స్వీకరించిన నాయకులు మీరు సిద్ధమేనా?